ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో ఒక సూక్తి, ముఖ్యంగా ఇది పెద్దవాళ్ళకండి, బాధ్యతలు తీరిన వాళ్ళు. ఇప్పుడు బాధ్యతలు ఉన్నంతకాలం పిల్లల్ని పెంచడం, అయ్యో వాళ్ళ ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అవన్నీ అయిపోయినాయండి. తర్వాత ఏంటంటే కొంతమంది ఇంకా మళ్ళీ మనవాళ్ళకి మనవరాళ్ళకి వాళ్ళకి కూడా మళ్ళీ పుస్తకాలు తెచ్చి అట్లా వేయడం, వాళ్ళని దింపి రావడం, ఇది ఈ అరవై ఏళ్ళు దాటిన తర్వాత డెబ్బై వస్తున్నా సరే ఈ బాధ్యతలు ఈ తాపత్రయాల్లో పడుతూ కొంతమంది జీవితం అంతా ఇంకా అలాగే సేవలోనే గడిపేస్తారండి. ఇది ఒకసారి మనకు మనం ఆలోచించుకోవాలండి, చేయొద్దంటల్లా వాటితో పాటు కొంత పుణ్యాన్ని కూడా మనం సముపార్జించుకోవాలి. ఆ సూక్తిలో పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఆ వాటితో కొంచెం వాళ్ళ పెళ్ళిళ్ళే వాళ్ళ బాధ్యతల తర్వాత దాటా చూడ పూర్వం వానప్రస్థం అని ఉండేదిటండి. ఆ తాళం చెవి వాళ్ళకు అప్పచెప్పేసేసి ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు ఇంకా కొంత భగవద్ధ్యానంలో వెడితే గంగా తీరానికి వెళ్ళి ఆశ్రమం కట్టుకుని ఉండేవాళ్ళు, లేదా ఇంట్లో ఉన్నా కూడా బాధ్యతల నుంచి కొంచెం విడుదలై బా జీవితాన్ని గడిపేవాళ్ళు. దాని గురించే మన వాళ్ళు పెద్దలు ఒక సూచి చెప్తారండి. మనం ఏం ఆలోచించాలంటేనండి, మనం రోజు రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి ఒకసారి ఆలోచించాలటండి. ఏమని ఆలోచించాలంటే, ఈ రోజున నేను ఏం మంచి పని చేశాను, ఏం పుణ్యం చేశాను అని ఆలోచించాలి. పోనీ పుణ్యం కాదు, ఈ రోజు నేను ఏం చెడ్డ చేశాను, ఏం పాపం చేశాను అని ఆలోచించినా కూడా క్రమంగా మనకు అవి తగ్గి పుణ్యం వస్తుందండి. దాన్ని సూక్తిలో అంటాడు, ఆయుష ఖండమాదాయ రవి రస్తమయం గతః. ప్రతిరోజు సూర్యోదయం అవుతున్నది, సూర్యాస్తమయం అవుతున్నది. అంటే అర్థం ఏంటి? ఆ సూర్యోదయం సూర్యాస్తమయాలు మనకి ఏం తెలియజేస్తున్నాయంటే, ఒరే నాయనా నీ ఆయుష్ తగ్గిపోతున్నదిరా అని తెలియజేస్తారేటండి ఆ సూర్యోదయము సూర్యాస్తమయము. అందువల్ల క్రమక్రమంగా ముక్కలు ముక్కలుగా నీ ఆయుర్దాయం తగ్గిపోతున్నది అని తెలియజేస్తున్నాయి. కాబట్టి అహన్యహని బోద్ధవ్యం, ప్రతిరోజు కూడా నువ్వు ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి. రాత్రి పడుకుండేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమనంటే, కిమే తద్ సుకృతం కృతం, ఈరోజు నేను ఏం మంచి చేశాను, ఎవరికైనా ఉపకారం చేశానా, ఎవరినో ఒక పేద విద్యార్థి ఫీజు కట్టలేను అంటాడు, ఒక దానం చేశానా, ఒక అనారోగ్యంతో బాధపడేవాడు ఉంటాడు, వాడికి ఏమన్నా సహాయం చేశానా, లేకపోతే తిండి లేని వాడు ఎవరికైనా ఇంత అన్నం పెట్టానా. ఈ విధంగా మనకు మనకు తింటాం, మన పిల్లలకి తింటాం, మన వాళ్ళకి పెట్టుకోవడం, మనం సంతోషంగా ఉంటే ఇది కాదండి, ఇది తప్పది, ఇది నీ కర్తవ్యం, దీనివల్ల నీకు పుణ్యమేం రాదు. మనకు సామెత ఉంది, ఆలికి పెట్టడం ఊరికి ఉపకారమా అని ఒక సామెత ఉందండి. అంటే అర్థం ఏంటనమాట, భార్యకు పిల్లలకు మనవలకు మనవరాలకు బహుమతులు ఇచ్చుకొని, లేదా వాళ్ళకేదో గొప్పగా వాళ్ళ దందు ఒక మంచి అభిప్రాయాన్ని పొందితే అది గొప్ప కాదండి.
మనం ఏంటి గొప్ప అన్నట్లయితే ఒక పేదవాడికి సహాయం చేస్తే గొప్ప, ఒక విధమైనటువంటి జీవితంలో భగవద్ధ్యానంతో కొంతకాలం గడుపుకోగలిగితే గొప్ప, తీర్థయాత్రలకు వెళ్ళి భగవంతుడిని సేవించగలిగితే, ఒక మంచి ఆలోచనలు చేస్తే, కనీసం డబ్బు సాయం చేయలేకపోయినా మాట సాయం అయినా చేయించుకుందండి. ఒక మంచి మాట, ఎవడో కష్టంలో ఉన్నాడు ఆయన ఓదార్పు, భయ భయపడవాకు, కష్టాలు ఎల్లకాలం ఉండవు అని ఓదార్పు మాట కూడా అది పుణ్యమేనండి. అది కూడా పెద్దవాళ్ళు చెప్తారు. అందువల్ల మనం ఏం చేయాలట, ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు ఈరోజు నేను ఏమన్నా ఒక మంచి పని చేశానా అని ఒకసారి ఆలోచించి, అలా ఆలో ఒకటి చేశాను, రేపు రెండు చేద్దాం అని ఇలా కనుక చేసుకున్నట్లయితే అప్పుడు నీ జీవితం అవుతుందంటే సార్థకమవుతుంది. జన్మ మానవ జన్మ ఎత్తినందుకు ఏంటంటేనండి, ఇటువంటి పనులు చేస్తేనే జన్మ సార్థకం అవుతుందండి. ఏదో చిన్న నా పొట్టకు శ్రీరామ రక్ష అని కూర్చుంటేనో, లేకపోతే మన పిల్లలు మన వాళ్ళను కాలక్షేపం చేసుకుంటూ గడుపుకుంటేనో, ఇది అందరూ చేసే పనే. అది అది కాదు. మనకు కావాల్సింది ఏంటంటే దానికంటే కూడా సంఘంలో మనం ఎవరెవరికి ఏమన్నా ఒక మంచి పని చేయగలుగుతున్నామని ఆలోచిస్తే మన జీవితం సార్థకం అవుతుందని మనవి చేస్తూ స్వస్తి.